Pebbair press క్లబ్కి విజిట్ చేసిన సందర్భంగా చాలా యువకుడు pebbair ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా మన బాలవర్ధన్ ఎన్నికవడం నిజంగా ప్రెస్ క్లబ్ పెబ్బేరుతో పాటు pebbair ప్రజలు చాలా అత్యంత సన్నిహితంగా, అత్యంత కలివిడి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ ప్రాంతంలో ఉండేటువంటి జర్నలిస్టులు అందరూ దాదాపుగా 60 నుంచి 70 మంది జర్నలిస్టులు ఎన్నుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయం అండ్ సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా pebbair ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఈ ప్రెస్ క్లబ్ను ఎల్లవేళలా వారి యొక్క ప్రాబ్లమ్స్ కానీ, వారి యొక్క సమస్యల్ని కానీ ప్రభుత్వాలకు వారధులుగా ఉన్నటువంటి ఈ జర్నలిస్టుల చేత మీరు గనుక తెలియజేయడానికి ప్రెస్ క్లబ్కి మీరు వచ్చినట్లయితే 100కు 100% మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వడానికి కూడా ఎక్కువ మొత్తంలో సోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ప్రెస్ క్లబ్ జర్నలిస్టులు అందరూ కూడా కేవలం ప్రజల కోసం, ప్రజా సమస్యల్ని, వాళ్ళ జరిగేటువంటి అన్యాయాల్ని, అక్రమాలపైన పోరాటం చేసేందుకే ఈ జర్నలిస్టులు అనేది ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా గత ప్రెస్ క్లబ్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రెస్ క్లబ్ కావచ్చు, రానున్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ప్రజల కోసమే పనులు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉండేటువంటి జర్నలిస్టులు అందరూ కూడా వెలుగెత్తి చాటినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అదేవిధంగా ఈ జర్నలిస్టులకు ఏ సమస్యలు ఎదురైనా కూడా పెద్ద మొత్తంలో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మా అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా మేము 100% ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్పెషల్గా ముఖ్యంగా ఎందుకంటే గత చరిత్రను తీసుకున్నట్లయితే pebbair ప్రెస్ క్లబ్ అంటే యూనిటీకి, సఖ్యతకు ప్రతి ఒక్కరిని కలుపుకుపోయేటువంటి విధానంలో వీరు ముందంజలో ఉన్నారు. గతంలో అక్రిడేషన్, నాన్ అక్రిడేషన్ అనేటువంటి ఆ వేరియేషన్స్ అనేవి కూడా చూసినటువంటి పరిస్థితులు రకరకాల ప్రాంతాల్లో చూసినాం. కానీ పెబ్బేరులో మాత్రం అటువంటి తారతమ్యాలు ఏవి లేకుండా, సీనియర్లు జూనియర్లు అనేటువంటి తారతమ్యాలు కూడా లేకుండా వార్తా కథనాల్ని వ్యక్తపరచగలిగేటువంటి వ్యక్తులకే 100కు 100% అవకాశాలు కల్పిస్తూ ఇక్కడ యూనిటీగా వీళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా ప్రెస్ క్లబ్ను రన్ చేస్తున్నారు అనేది నిజంగా గర్వించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బాలవర్ధన్కు 100% మా సహాయ సహకారాలు ఫ్యూచర్లో ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.